కెనరా బ్యాంక్ ఖాతాదారులకు మెరుగైన సేవలు. నెల్లూరు జిల్లా సీతారామపురం మండల కేంద్రంలో ఉన్నటువంటి కెనరా బ్యాంక్ ఖాతాదారులు అందరికీ మెరుగైన సేవలు అందిస్తున్నామని ఆ bank Tirupati circle general manager తెలిపారు. సీతారామపురంలో ఆధునీకరించిన కెనరా బ్యాంకు బ్రాంచ్ను గురువారం ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ.
అందరికీ నమస్కారం. నా పేరు నాగరాజు, రీజనల్ హెడ్ కెనరా బ్యాంక్ నెల్లూరులో పనిచేస్తా ఉన్నాం. సారు పా- శ్రీ పాండురంగ మితాంతయ్య గారు, సర్కిల్ హెడ్ తిరుపతి. ఈరోజు సీతారాంపురం బ్రాంచ్ని రెనోవేట్ చేసి దాన్ని ఓపెనింగ్ చేయడానికి సారు సర్కిల్ ఆఫీస్ తిరుపతి నుంచి విచ్చేసి ఉన్నారు. మెరుగైన సర్వీసులు అందించడం దానికోసం ఏంటంటే ప్రతి ప్రెమిసెస్ ఇలాంటివి, ఇది ఇరవై రెండోది యాక్చువల్గా ప్రెమిసెస్ రెనోవేట్ చేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని బాగా మెరుగైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ప్రజలకు అందించేలాగా, తద్వారా సర్వీస్ ఇంకా మెరుగుపరిగేలాగా ఆ ఆ దిశలో కెనరా బ్యాంక్ ఎన్నైతే రెనోవేట్ చేస్తుందో ఇది కూడా వన్ ఆఫ్ the branch అండి. ఈసారి ఇట్లాంటి బ్రాంచ్లు రూరల్ బ్రాంచుల్లో ఎక్కువగా రెనోవేట్ అవ్వడం అన్నది యాక్చువల్గా సర్కిల్ ఆఫీస్ మా జ- జనరల్ మేనేజర్ సార్ వచ్చిన తర్వాత ఇవన్నీ జరగడం జరుగుతుంది. సో జనాలందరికీ కూడా ఈ ఇన్ని సంవత్సరాలు, నలభై తొమ్మిది సంవత్సరాలు ఈ బ్రాంచ్ ఈ బ్రాంచ్ యొక్క ఈ సర్వీస్ మెరుగైన తర్వాత ఇంకా ఇంకొంచెం బిజినెస్ పెరిగి పదింతల బిజినెస్ పెరగాలని కోరుకుంటూ జనాల్ని ఈ సహకారం అందించినందుకు ప్రతి ఒక్క కస్టమర్కి thank you, ధన్యవాదాలు. ధన్యవాదాలు.